కాకినాడ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నాయీ బ్రాహ్మణ ఉద్యోగుల వెల్ఫేర్ అసోసియేషన్ కాకినాడ ఆధ్వర్యంలో తెలుగు రాష్ట్రాల ఉచిత వివాహ పరిచయ వేదిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అసోసియేషన్ నాయకులు ఇవ్వల రామకృష్ణమూర్తి, దాలిపర్తి రామకృష్ణ, సుందరపల్లి గోపాలకృష్ణలు పేర్కొన్నారు. కాకినాడ రామారావుపేటలోని ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నాయీ బ్రాహ్మణ ఉద్యోగుల వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు ఇవ్వల రామకృష్ణమూర్తి కార్యాలయం వద్ద తెలుగు రాష్ట్రాల ఉచిత వివాహ పరిచయ వేదిక ఆహ్వాన పత్రిక ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. నాయకులు సుందరపల్లి గోపాలకృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఇవ్వల రామకృష్ణమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొని ఉచిత వివాహ పరిచయ వేదిక ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఇవ్వల రామకృష్ణమూర్తి, దాలిపర్తి రామకృష్ణ, సుందరపల్లి గోపాలకృష్ణ, దంగేటి పాపారావులు మీడియాతో మాట్లాడారు. జూలై 12వ తేదీన రెండవ శనివారం కాకినాడ నగరంలోని సూర్యకళా మందిరంలో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నాయీ బ్రాహ్మణ ఉద్యోగుల వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తెలుగు రాష్ట్రాల ఉచిత వివాహ పరిచయ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు వేములూరి గణపతిరావు, ఎంఎం గణేష్, తీపర్తి విజయ్, నడింపల్లి పాపారావు, యు వెంకటేష్లు పాల్గొన్నారు.
అండి, మనం నాయ బ్రాహ్మణ కులస్తులకి అంటే నాయ బ్రాహ్మణుల్లో ఉద్యోగస్తులు ఉన్నారు, అలాగే వైద్య వృత్తిలో ఉన్నవాళ్ళు ఉన్నారు, అట్లాగే కుల వృత్తిలో ఉన్నారు, తర్వాత విదేశాల్లో ఉన్నారు. కానీ <clears throat> marriages చేసుకునేటప్పటికి ఊళ్ళోనే అబ్బాయి ఉంటాడు, ఊళ్ళోనే అమ్మాయి ఉంటుంది, కానీ వాళ్ళకి పరిచయాలు కావట్లేదు. కొంత గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ని మనం కొంచెం కవర్ చేయాలనే ఉద్దేశంతో మనం నాయ బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక అని చెప్పి ఒక కాకినాడలో రెండు రాష్ట్రాలు, మన తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు కలిపి ఒక పరిచయ వేదికని ఏర్పాటు చేద్దామని చెప్పేసి ఆలోచన వచ్చింది. అది మొట్టమొదటిగా మన దాలిపర్తి రామకృష్ణ గారు మన జరిగిన కార్తీక వన సమారాధనలో ఆయన రైజ్ చేశారు. మనం ఇట్లాగా ఒక పరిచయ వేదిక పెడితే బాగుంటుంది, అది పెట్టింది కూడా మనం రాష్ట్ర స్థాయిలో పెడితే బాగుంటుంది. రాష్ట్ర స్థాయి అంటే రెండు రాష్ట్రాలు మనం ఉమ్మడి రాష్ట్రాలు కాబట్టి మనం అంతా రెండు రాష్ట్రాల్లోనే ఉన్నాము కాబట్టి అక్కడ రెండు రాష్ట్రాలు కలిపి పెడదాము, అది కాకినాడలో పెడదాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానివల్ల వెంటనే మిగతా మిత్రులందరూ, గోపాలకృష్ణ గారు, మిగతా విజయ్ గారు, అందరూ మిత్రులందరూ కూడా నిజంగానే అది మనం ఏర్పాటు చేద్దామని చెప్పి ముందుకు వచ్చి అది తేదీ 12/7/1925 అంటే జూలై 25వ తారీఖున, జూలై 12వ తారీఖున మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుందామని అనుకున్నాము. దానికి వేదికగా సూర్యకళా మందిరం ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఆల్రెడీ మనం బుక్ చేసుకున్నాము. దీనికి యాక్చువల్గా ఏంటంటే కళామందిరానికి మా మామగారు కట్టుగా సత్యనారాయణ గారి పేరుని పెడదాము, కళా పరిచయ వేదిక.
నా పేరు సుందరపల్లి గోపాలకృష్ణ. ఉమ్మడి తూర్పుగోదావరి నాయీబ్రాహ్మణ ఉద్యోగుల సంక్షేమ సంఘం తరపున ఇది 12/7/2025 తేదీన శనివారం, రెండో శనివారం ఇక్కడున్న మా పెద్దలందరి సహకారంతో ఉభయ తెలుగు రాష్ట్రాల ఉచిత వివాహ పరిచయ వేదిక అనే కార్యక్రమాన్ని చేయటానికి ఆలోచన చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఏదైతే ఆహ్వాన పత్రిక ఉందో ఆహ్వాన పత్రిక మా ఇవాళ రామకృష్ణమూర్తి గారి ద్వారా ఈరోజు ఆవిష్కరించడం జరిగింది.